ఓం నమో భగవతే వాసుదేవాయ. కార్తీక మాసం ముగిసిన తరువాత వచ్చే తెలుగు నెల మార్గశిరం. ఈ మాసంలో గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర గురువారాలలో చేసే పూజలను మార్గశిర లక్ష్మీవార పూజలు అంటారు. ఈ వీడియోలో మనం మార్గశిర మాసం లక్ష్మీవార పూజలను ఏ విధంగా చేయాలో, ఎన్ని వారాలు చేయాలి, లక్ష్మీవారాలు ఏ తారీఖులో వచ్చాయి, వ్రత నియమాలేమిటి, లక్ష్మీదేవికి ఏమేమి నైవేద్యాలు సమర్పించాలి మొదలైనవి తెలుసుకుందాము. దీనిని వ్రతంలా కాకుండా పూజలాగా కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసే ఆనవాయితీ, ఆచారం ఉన్నవాళ్ళు వ్రత రూపంలోని, లేనివారు పూజా విధంగా ఈ లక్ష్మీ పూజను చేసుకోవచ్చు. ఈ వ్రత మహత్యం గురించి పూర్వం పరాశర మహర్షి నారదమునికి తెలిపారు. ఈ పూజ చేసిన వారికి రుణబాధలు తొలగుతాయి, శాంతి సంపదలు, మంచి ఆరోగ్యం కలుగుతాయని విశ్వసిస్తారు. మార్గశిరం అంటే లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో గురువార పూజలు చేస్తారో వారికి సిరి సంపదలు, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుందని స్వయంగా అమ్మవారే వరమిచ్చారు. అందుకే ఈ మార్గశిర గురువారాలు అంత విశిష్టత కలిగి ఉంటాయి. ఈ లక్ష్మీవార పూజలను 5 గురువారాలు చేసుకోవాలి. అయితే ఈ సంవత్సరం మార్గశిర మాసంలో 4 గురువారాలే ఉన్నాయి. కాబట్టి పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని 5వ గురువారంగా భావించి ఈ వ్రతం చేసుకోవలసి ఉంటుంది. శ్రావణ మాసంలో ఏ విధంగా అయితే శుక్రవారాలు మనం లక్ష్మీదేవిని పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో మనం గురువారాలు పూజించాలి. ఈ సంవత్సరంలో మార్గశిర గురువారాలు ఈ తేదీలలో వస్తున్నాయి. నవంబర్ 27 సప్తమి తిథిలో మొదటి గురువారం, డిసెంబర్ 4 చతుర్దశి తిథిలో రెండవ గురువారం, డిసెంబర్ 11వ తేదీన సప్తమి తిథిలో మూడవ గురువారం, డిసెంబర్ 18వ తేదీన చతుర్దశి తిథిలో నాలుగవ గురువారం, పుష్యమాసంలో డిసెంబర్ 25వ తేదీన పంచమి తిథిలో ఐదవ గురువారం పూజ చేసుకోవచ్చు. ఈ 5 గురువారాలు 5 రకాల నైవేద్యాలు అమ్మకి మనం నివేదించాలి.
మొదటి గురువారం రోజు పులగంని నివేదించాలి. రెండవ గురువారం అట్లు, తిమ్మనం సమర్పించాలి. మూడవ గురువారం అప్పాలు, పరవాన్నం సమర్పించాలి. నాలుగవ గురువారం చిత్రాన్నం, గారెలు సమర్పించాలి. ఐదవ గురువారం పూర్ణం బూరెలు నైవేద్యంగా మనం నివేదించాలి. ఈ పూజ చేసేవారు కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు గడప మీద బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పద్మం ముగ్గు వేసి బియ్యం పోసి అమ్మవారి పటాన్ని మరియు విగ్రహాన్ని స్థాపించాలి. కలశం పెట్టే ఆచారం ఉన్నవారు కలశాన్ని శ్రావణ శుక్రవారాల్లో పెట్టే విధంగానే పెట్టుకోవచ్చు. లక్ష్మీ అమ్మతో పాటు విష్ణువుని కూడా మనం పూజించాలి. అమ్మవారిని, కలశాన్ని పువ్వులతో, ఆభరణాలతో చక్కగా అందంగా అలంకరించాలి. పసుపు వినాయకుణ్ణి తయారు చేసి పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమను నిండుగా పెట్టుకోవాలి. అప్పుడే మన ఇంట్లో కూడా అమ్మ నిండుతనంగా ఉంచుతుంది. గడప ముందు పూజా ప్రదేశం దగ్గర అమ్మవారి పాదాలను ముగ్గుతో వేయాలి. పూజలో ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. అదౌ పూజ్యో గణాధిపః అని చెప్పి వినాయకుణ్ణి పువ్వులతో, అక్షింతలతో పూజించి దీపాన్ని చూపించాలి. వినాయకునికి బెల్లాన్ని లేదా ఏదైనా నైవేద్యాన్ని నివేదించాలి. ఏ ఆటంకం, విఘ్నాలు లేకుండా 5 గురువారాలు పూజ జరగాలని వినాయకుణ్ణి ప్రార్థించాలి. పూజలో లక్ష్మీ అర్ధాంగ పూజ, షోడశోపచార పూజ, లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు, మణిద్వీప వర్ణన, వ్రతకథ మొదలగునవి చదవాలి. ఎర్రటి పువ్వులు, అక్షింతలు మొదలగు వాటితో అమ్మవారిని పూజించాలి. వ్రతకథ చదివి అక్షింతలు తలపైన చల్లుకోవాలి. తరువాత అమ్మకి మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. తరువాత నివేదించిన తీర్థప్రసాదాలను కుటుంబ సభ్యులంతా కలిసి స్వీకరించాలి. అయితే ఈ పూజ చేయటానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా మనం పాటించాలి. ఉదయాన్నే షాంపూ వాడకుండా తలంటు పోసుకోవాలి. తలకి నూనె పెట్టుకోకూడదు, దువ్వెన పెట్టుకోకూడదు. వ్రతం చేసేవారు ఉపవాసం సాయంత్రం దీపారాధన వరకు ఉండి తరువాత భోజనం చేయాలి. ఉండలేని వారు కనీసం ఉదయం పూజ వరకు ఉపవాసం ఉండాలి. ఆ రోజు పిల్లలని తిట్టడం, కొట్టడం వంటివి చేయకూడదు. భార్యాభర్తలు కొట్లాటలు, గొడవలు పడకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. 5 వారాలు పూర్తి అయ్యాక ఐదవ గురువారం ఐదుగురు ముత్తైదువుల్ని లక్ష్మీదేవిగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనపైన ఉంటుంది. ఈ పూజని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో చేసిన వాళ్ళకి కేవలం మెట్టింట్లోనే కాకుండా పుట్టింట్లో కూడా సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయని మన పురాణాల్లో చెబుతున్నారు. కావున అందరూ ఈ పూజ చేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వ్రత కథ గురించి వచ్చే వీడియోలో వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకేమి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.